ఈ రెండు మీరు చేయండి. ఇక్కడ ఉద్యోగస్తులు కూడా ఉన్నారు, అందరికీ హామీ ఇస్తున్నా. మీరు చూపించిన చొరవ చూశామన్నా, గుద్దుడే గుద్దుడు పోస్టల్ బ్యాలెట్. అది చూసిన తర్వాత నాకు అనిపించింది, అధికారులు కొంతమంది ఇవ్వకపోతే డిమాండ్ చేశారు, ఇంకో పక్క క్యూలో నిలబడుకున్నారు. నా జీవితంలో ఎప్పుడు చూడలా 85%, 90% ఓట్లు వేసే పరిస్థితికి వచ్చారంటే ఇది ఒక చరిత్ర. ఉద్యోగస్తులు చరిత్ర తిరగ రాస్తున్నారు. పోలీసులు కూడా ఇందులో భాగం. చాలా మంది వచ్చి నాకు చెప్తున్నారు, నా చెవిలో చెప్తున్నారు, సార్ మేమందరం మీకే ఓట్లు వేసాం, గుద్దుడే గుద్దుడు సార్ అని. అది విన్నప్పుడు నాకు కూడా చాలా సంతోషం కలిగింది, నాకు కూడా బాధ్యత పెరిగింది. మీ జీతాలు నెలవారీగా రావడం లేదు, మళ్ళీ దుర్మార్గుడు వస్తే మీకు రివర్స్ PRC వేస్తాడు. జీతాలు పెంచడానికి PRC కాదు, జీతాలు తగ్గించడానికి PRC వేసే దుర్మార్గుడు. నేను వస్తానే మంచి PRC ఇస్తా, ఇంటీరియం రిలీఫ్ ఇస్తా, మీకు రావాల్సిన డబ్బులన్నీ వీలైనంత తొందరలో ఇప్పిస్తా. పోలీసులకు హామీ ఇస్తున్నా, శని ఆదివారాలు మీకు కూడా సెలవు ఇప్పించే బాధ్యత నాది. హోమ్ గార్డ్స్ జీతాలు పెంచుతా. ఇంకొక పక్క 6 నెలల్లో ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ కూడా పరిష్కారం చేస్తా. ఇంకొక పక్క తక్కువ ధరకి ఇంటి జాగాలు ఇప్పించే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. సరెండర్ లీవ్ గాని, ఎర్న్ లీవ్ గాని, ప్రావిడెంట్ ఫండ్ గాని అన్ని కూడా ఇచ్చి మిమ్మల్ని ఆదుకునే బాధ్యత తీసుకొస్తారని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను. అంగన్వాడీ ఆశా వర్కర్లు గాని ఇతర కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కూడా ఆదుకుంటా. హోమ్ గార్డులకి 9,000 నుంచి 18,000 ఇచ్చా, మళ్ళీ హామీ ఇస్తున్నా, 18,000 నుంచి 24, 25,000 ఇచ్చే బాధ్యత నాది. పోలీస్ రిక్రూట్మెంట్ లో కూడా హోమ్ గార్డ్స్ కి 4-5% రిజర్వేషన్లు పెడతానని కూడా వారందరికీ హామీ ఇస్తున్నా. పొదుపు సంఘాల యానిమేటర్లకి ఉద్యోగ భద్రత ఇస్తాం. గోపాల మిత్ర, ఆరోగ్య మిత్ర, బీమా మిత్రలు మళ్ళీ తీసుకొస్తాను. జూనియర్ డాక్టర్ సమస్యలు పరిష్కారం చేస్తాను. టైలర్స్ ఎక్కువగా ఉన్నారు, చేతి వృత్తులు చేసుకోవాలి చాలా మంది ఉన్నారు, వాళ్ళందరికీ కూడా న్యాయం చేసే బాధ్యత నాది. డ్రైవర్లందరికీ 15,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తారని డ్రైవర్లందరికీ హామీ ఇస్తున్నా.